ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే పెన్షన్దారులు అందరికీ మన రాష్ట్ర ప్రభుత్వం ఒక షాకింగ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందండి. మన రాష్ట్రంలో ఉండే ఎన్టీఆర్ పెన్షన్దారులు అందరికీ కూడా ఈ పెన్షన్ రీవెరిఫికేషన్ చేయించుకోండి అంటే ఈ పెన్షన్దారులకి వెరిఫికేషన్ చేయాలని చూస్తుందండి. దానికి సంబంధించి పై అధికారులు కూడా ఈ కొంతమంది పెన్షన్దారులకు కొన్ని నోటీసులు అయితే పంపించడం జరిగింది. కొందరు వికలాంగులు కూడా ఈ నోటీసులు అయితే పంపడం జరిగిందండి. ఈ నోటీసులు అనేవి ఎవరెవరి పెన్షన్దారులకు అంటే మామూలు పెన్షన్లకు సంబంధం కానీ వికలాంగుల పెన్షన్లు కానీ ఎవరికైతే ఈ నోటీసులు వచ్చాయో వారు వెంటనే ఈ రీవెరిఫికేషన్ చేయించుకొని వారి పెన్షన్ని భద్రపరచుకోవాలని మన ప్రభుత్వం అయితే చెప్పడం జరుగుతోంది. అయితే ఈ నోటీస్ అనేది ఏ రకం పెన్షన్దారులకు పంపిస్తున్నారు, ఏ వికలాంగులకు అంటే ఏ వికలాంగ కేటగిరీకి వారికి పంపిస్తున్నారు అనే దాని మీద ఈ వీడియో చేయడం జరిగింది. సో ఈ వీడియోను పూర్తిగా చూడండి. పూర్తిగా చూసినట్టయితే మీకు అర్థమవుతుందండి. అలాగే మీకు అయితే ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో వారు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గత నెలలో ఇచ్చిన సామాజిక భద్రత పెన్షన్లను పంపిణీ జరిగే ఆ పెన్షన్ ఏవైతే ఉన్నాయో వాటి అమౌంట్లో కొన్ని మార్పులు తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా వికలాంగుల కేటగిరీకి సంబంధించిన వారు ఉంటారో వారందరికీ కూడా పెన్షన్ వెరిఫికేషన్ అంటే రీసర్వే అనేది చేస్తున్నారు. ఆల్రెడీ అధికారులు ఇంటింటికి కూడా కొన్ని నోటీసులు కూడా పంపిణీ చేస్తున్నారు. సో ఈ నోటీసులో ఏం చెప్తున్నారంటే ఈ వికలాంగులకు సంబంధించిన కేటగిరీకి వారు ఖచ్చితంగా వెరిఫికేషన్ చేయించుకోవాలి అని చెప్తున్నారు. ఆ కేటగిరీ వారు ఎవరంటే ముఖ్యంగా పర్సన్ విత్ డిసబిలిటీ సంబంధించిన వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారు సదరం సర్టిఫికేట్ అనేది తెచ్చుకొని మీరు పెన్షన్ అనేది పొందుతూ ఉండడం జరుగుతోంది. ఇప్పుడు ఈ సదరం సర్టిఫికేట్ మీద వెరిఫికేషన్ ప్రస్తుతం జరుగుతోంది. ముఖ్యంగా దివ్యాంగులు, వికలాంగులకు సంబంధించి ఎవరైతే సదరం సర్టిఫికేట్ అనేది తప్పులు ఉంటే రీవెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. ఈ రీవెరిఫికేషన్ అనేది ఎలా అంటే ఒక జిల్లాలో సదరం సర్టిఫికేట్ తెచ్చుకొని వేరే జిల్లాలో పెన్షన్ పొందుతున్నారో వారికి మాత్రమే ఈ రీవెరిఫికేషన్ అనేది చేయడం జరుగుతుంది. ఎగ్జాంపుల్కి ఒక వ్యక్తి అనేవారు అనంతపురం జిల్లాలో నివాసం ఉండి వారు కడప జిల్లాలో సదరం స్లాట్ బుక్ చేసుకొని ఆ సదరం సర్టిఫికేట్తో వారు పెన్షన్ పొందుతున్నారో అలాంటి వారికి ఈ రీవెరిఫికేషన్ అనేది చేయడం జరుగుతుంది. వీరు మళ్ళీ సదరం సర్టిఫికేటు అప్లై చేసుకొని వారి జిల్లాలోనే సదరం సర్టిఫికేట్ తెచ్చుకొని తెచ్చుకోండి అని చెప్పడం జరుగుతోంది. సో ఈ వెరిఫికేషన్ అనేది అందరికీ కాదండి, కొందరి నేమ్స్ అనేది వారికి కొంతమంది నేమ్స్ మాత్రమే వారి పరిధిలో ఉండే సచివాలయాల్లో వాళ్ళు పేర్లు రావడం జరుగుతుంది. వారు మాత్రమే ఈ కొత్త సదరం కోసం అప్లై చేసుకోవాలని చెప్పడం జరుగుతుంది. మొత్తం ఉండే వికలాంగులు కాదండి ఈ రీవెరిఫికేషన్ అనేది, కొద్దిమంది వికలాంగులకు మాత్రమే ఈ రీవెరిఫికేషన్ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరు మీ పరిధిలో ఉండే సచివాలయానికి వెళ్ళి ఈ రీవెరిఫికేషన్లో మీ నేమ్ ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ ఆ లిస్ట్లో మీ పేరు ఉంటే ఖచ్చితంగా వెరిఫికేషన్ వస్తుందండి. కాబట్టి మీరు వెంటనే సదరం స్లాట్ బుక్ చేసుకొని కొత్తగా ఒక సదరం సర్టిఫికేట్ అనేది తెచ్చుకోండి. అదేవిధంగా మరికొందరి పెన్షన్దారులకు ఈ రీవెరిఫికేషన్ చేస్తున్నారండి. వారు ఎవరంటే ఒంటరి మహిళలు, విడో మహిళలు, అంటే వితంతువులు అనేవారు కండి. ఈ ఇరువురికి వీరు రీసెంట్గా మ్యారేజ్ చేసుకుని ఉంటే సో వీరికి పెన్షన్ అనేది తీసివేస్తున్నట్లు సమాచారం. సో జూలై నెలలో పంచిన పెన్షన్ అమౌంట్ తీసుకున్నప్పటికీ ఈ రీవెరిఫికేషన్ ద్వారా దాదాపు చాలామందికి 2,50,000 బోగస్ పెన్షన్ కార్డు ఉన్నట్లు ప్రభుత్వం అయితే గుర్తించింది. కాబట్టి ఈ పెన్షన్దారులకైతే ఇది ఒక హెచ్చరిక అని మాత్రం చెప్పవచ్చు. సో ముఖ్యంగా ఒంటరి మహిళలు, విడో మహిళలు సంబంధించి వెరిఫికేషన్ అనేది కంప్లీట్ చేశారు అనేది సమాచారం. సో మీకు ఆగస్టు నెలకు సంబంధించి పెన్షన్ రావచ్చు లేదా రాకపోవచ్చు. సో నెక్స్ట్ వీక్లో అయితే ఈ పెన్షన్కి సంబంధించి ఒక లిస్ట్ అయితే రావడం జరుగుతుందండి. సో దీనితో పాటు మరో కండిషన్ ద్వారా పెన్షన్ అనేది తీసివేయడం జరుగుతుంది. అది ఏమిటంటే జగన్ గారి ప్రభుత్వంలో పెన్షన్ పొందారో ముఖ్యంగా ఆధార్ అప్డేట్ చేసి ఈ వయస్సుకు మార్పులు చేసుకున్నారో అలాంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఈ పెన్షన్ అనేది తీసివేయడం జరుగుతుందండి. సో ఎవరైతే ఈ ఆధార్ కార్డ్ అనేది ఏజ్ అప్డేట్ చేసుకున్నారో వారందరికీ ఖచ్చితంగా మన ఈ ప్రభుత్వం అయితే ఖచ్చితంగా పెన్షన్ అనేది తీసివేయడం జరుగుతుందండి. కాబట్టి ఈ మన వీడియో అయితే ఎవరెవరు చూస్తున్నారో ఖచ్చితంగా వికలాంగులు అయితే వారు రీవెరిఫికేషన్ అనేది ఖచ్చితంగా చేయించుకోండి. మన వీడియో అయితే మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అదేవిధంగా కొత్తగా ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో వారు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.